రాష్ట్ర ఉద్యోగులకు గుడ్ న్యూస్, హైకోర్టు సంచలన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ప్రస్తుతం కొనసాగుతున్న పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ ప్రక్రియలో సామాజిక రిజర్వేషన్లతో సంబంధం లేకుండా హోంగార్డులు ప్రత్యేక కేటగిరీగా పరిగణించాలని పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఏపీలో హైకోర్టు బుధవారం అయితే ఆదేశించింది. ప్రిలిమినరీ పరీక్షలో వచ్చిన మార్కుల ఆధారంగా హోంగార్డులకు ప్రత్యేకంగా మెరిట్ జాబితాను రూపొందించాలని న్యాయమూర్తి జస్టిస్ సుత్తి అనగా సత్తి సుబ్బారెడ్డి సారి తీర్పు అయితే వెల్లడించారు. ఈ ప్రక్రియ 6 వారాల్లోగా పూర్తి చేయాలని, మెరిట్ జాబితా తయారీకి తన మధ్యంతర ఉత్తర్వులు అడ్డు కావని చెప్పేసి ఉద్ఘాటించారు. ఉత్తర్వులు అయితే పేర్కొందనమాట. సామాజిక రిజర్వేషన్ల నిబంధనల ప్రకారం అర్హత మార్కులను అందుకోనందుకు శారీరక మరియు చివరి రాత పరీక్షల నుండి తమను మినహాయించారని వాదిస్తూ పలువురు హోంగార్డులు హైకోర్టును ఆశ్రయించినటువంటి నేపథ్యంలో ఈ తీర్పు అయితే వెలువడించింది. ఏళ్ల తరబడి హోంగార్డులుగా పనిచేసినటువంటి తమను రెగ్యులర్ అభ్యర్థులతో సమానంగా చూడలేమని, కానిస్టేబుల్ ఎంపిక ప్రక్రియలో ప్రత్యేక కేటగిరీ గుర్తించాలని డిమాండ్ చేశారు. పిటిషనర్ తరపున న్యాయవాదులు సీనా కుమార్, శివరాం ఆంజనేయులు వాదనలు అయితే వినిపించారు. రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ 1167 కానిస్టేబుల్ పోస్టులు హోంగార్డులకు రిజర్వేషన్ చేసినప్పటికీ ప్రిలిమినరీ పరీక్షలో 382 మంది అభ్యర్థులు మాత్రమే అర్హత సాధించారు. మిగిలిన పోస్టులు జనరల్ కేటగిరీకి అభ్యర్థులు భర్తీ చేయడం వల్ల హోంగార్డులకు అన్యాయం జరుగుతుందని పిటిషనర్లు వాదించారు. హైకోర్టు ఆందోళన అంగీకరించి మరియు వారి నియామక ప్రక్రియ.